హలో అండి, welcome to LL kitchens. ఈరోజు మనం మునక్కాయ టమాటా కర్రీని చాలా సింపుల్ వేలో ప్రిపేర్ చేసుకుందామండి. ఒకసారి మీరు కూడా చూసేయండి ఆ ప్రిపరేషన్ అనేది. ముందుగా మునక్కాయ ముక్కల్ని కొంచెం ఇలా కట్ చేసుకొని ఇలా లాగినప్పుడు మనకి ఆ పొట్టు అనేది ఊడుస్తుందండి. చాలామంది ఆ పొట్టు తీయకుండా చేస్తారు, దానివల్ల పంటలు ఇరుక్కపోతుందండి. ఆ పొట్టు అనేది ఇలా తీసేసుకున్నారు అంటే చక్కగా మనకు తినేటప్పుడు డిస్టర్బెన్స్ అనేది ఉండదు. ఇలా ములక్కాయలన్నిటినీ కట్ చేసుకున్నాను. టమాటాలు కూడా 3 తీసుకున్నానండి, మీడియం సైజువి. వీటిని క్లీన్గా వాష్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాణీ పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత 1 స్పూన్ తాలింపు గింజలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి లైట్గా. ఇవి లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ములక్కాయ ముక్కలు వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని 5 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ములక్కాయలు అనేవి లేతగా ఉంటే కర్రీ అనేది బాగుంటుంది. 5 నిమిషాల తర్వాత ములక్కాయలు లైట్గా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు టమాటా ముక్కలను వేసుకొని దాంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని 10 నిమిషాల వరకు మగ్గించుకోవాలి. లేత ములక్కాయలు అయితే 10 నిమిషాల్లో మగ్గిపోతాయి. టమాటా అంటే ఈజీగా మగ్గిపోతుంది. కొంచెం ముదురు ములక్కాయ అయితే మాత్రము ఇంకొక 5 నిమిషాల వరకు మగ్గించుకోండి. 10 నిమిషాల తర్వాత ఒక ములక్కాయ ముక్కను తీసుకొని ఒత్తి చూసుకోండి. అది ఈజీగా ప్రెస్ అయితే ముక్క అనేది ఉడికిపోయినట్లు. ఆ తర్వాత 1 స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని 5 నిమిషాల వరకు మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ములక్కాయ టమాటా కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే like and share and subscribe to my channel.